ఈరోజు నేను చూపించబోయేది పొనగంటి కూర అండి. అది చాలా టేస్టీగా ఉంటుంది, ప్రతి ఒక్కరూ చేసుకునే ఒక మంచి రెసిపీ అన్నమాట. ఇప్పుడు నేను కందిపప్పుని టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ కందిపప్పుని టూ టూ త్రీ టైమ్స్ బాగా నీట్గా వాష్ చేసుకున్నాక ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ నేను పక్కన పెట్టుకుంటానండి. అది కొంచెం నానిన తర్వాత ఒక్క విజిల్ కొంచెం వాటర్ వేయాలండి. మనం ఎంత గ్లాస్ ఆఫ్ పప్పు వేసుకున్నామో అంతే వాటర్ వేసి ఒక విజిల్ రాగానే మనం స్విచ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను medium three medium size of పనుగుంట కూరని తీసుకున్నాను. నీట్గా క్లీన్ చేసుకొని వాష్ చేసుకున్నాక, మంచినీళ్ళతో వాష్ చేసుకున్నాక ఇలా నీట్గా కట్ చేసుకొని నేను ఒక ప్లేట్లో పెట్టుకున్నానండి. ఇప్పుడు కందిపప్పు కూడా ఒక విజిల్ వచ్చేసింది. ఈ కందిపప్పును కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బాండలు తీసుకొని మనం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చనగపప్పు మనం పోపుకి వాడతామండి. ఇప్పుడు బాండల్లో నూనె వేసిన తర్వాత నూనె కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసిన తర్వాత గార్లిక్ అట్లే కర్రీ లీవ్స్, కరివేపాకు రెండు వేసి బాగా ఫ్రై చేయాలి. ఆ తర్వాత రెడ్ చిల్లీ, కొంచెం పసుపు, రెడ్ చిల్లీ కూడా మనం ఒక రెండు రెడ్ చిల్లీని తుంచి వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. మన పోపు రెడీ చేసుకోవాలి. ఇట్లా పోపు రెడీ అయ్యే లోపల మనకి కుక్కర్ విజిల్ కూడా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇలా పోపు అయిపోయింది కదండి. ఇప్పుడు ఇప్పుడు పొనగంటి కూరని యాడ్ చేస్తున్నాను ఈ పోపులోకి. ఈ పోపులో ఇది వేసిన తర్వాత ఈ పచ్చి వాసన అంతా పోతుందండి. ఇట్లా ఫ్రై చేసిన తర్వాత చూడ్డానికి ఇది ఎక్కువగా అనిపిస్తుంది, కానీ బాయిల్ అయిన తర్వాత హాఫ్ క్వాంటిటీయే వస్తుంది మనకు ఆకుకూరలు. ప్రతి ఒక్కరికి తెలుసు కదండి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆవిరికే బాగా ఫ్రై చేసుకున్నాక మనకి కూర ట్రాన్స్పరెంట్ అవుతుంది. ఆ ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకునే వాళ్ళు ముందుగా వేసుకోవాలనుకుంటే డ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. ఆకుకు సరిపడానే సాల్ట్ వేసుకోండి. మనం మళ్ళీ కూడా మసాలాలో మళ్ళీ కొంచెం సాల్ట్ వేస్తాం కాబట్టి. ఇప్పుడు ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక మనకి ఆకుకూర అంతా సగానికి సగం అయిపోయి బాగా కుక్ అవుతుంది. ఇట్లా కుక్ అయిన తర్వాత మన పోపు అరోమా అంతా దీనికి పడుతుందండి. ఇప్పుడు చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా స్లోగా కలర్ చేంజ్ అవుతుందో కదా. మరి చాలా ఈజీ అండి. ఆకుకూరలు తినడం హెల్త్కి చాలా బెనిఫిట్ కదండి.
చూడండి, ఇప్పుడు ఆ కూర ఇలా బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు కుక్ చేసుకున్న మన కందిపప్పుని చూ పొలుకులు పొలుకులుగా ఉంది కదండి. ఇప్పుడు ఆ కందిపప్పుని మన ఆకుకూరలో వేసి ఇప్పుడు కూడా బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత కొంచెం ఇక్కడ ముద్దలాగా అనిపిస్తుంది, కానీ ఆరిపోతే మనకి డ్రైగానే వస్తుంది, పొడి పొడిగానే వస్తుంది ఈ పొనగంటి కూర. అందుకనే మనం పప్పులో వాటర్ ఎక్కువ వేయట్లేదండి. మనకి పోషక పదార్థాలు కూడా పోతాయి కాబట్టి మనం ఎంత పప్పు తీసుకుంటున్నామో అంతే వాటర్ తీసుకొని మనం బాయిల్ చేసుకోవాలి. ఒక్క విజిలే రావాలి. చూడండి, ఇట్లా బాగా కలిపిన తర్వాత మన కూర రెడీ అవుతుందండి. దీంట్లోకి ఒక చిన్న మసాలా మనం పౌడర్ని యాడ్ చేస్తాము. ఆ మసాలా ఎట్లా చేయాలో చూస్తామా మరి. ఇప్పుడు ఐదారు ఎండుమిరపకాయలు తీసుకున్నాను, ఒక పెద్ద వెల్లుల్లి తీసుకున్నాను. ఇక్కడ బ్లెండర్లో ఫస్ట్ ఎండుమిరపకాయలు వేసి మిక్సీ చేసుకుంటానండి. కచ్చా పచ్చాగా పొడి కారపొడి అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటాను. చూడండి, ఇట్లా డ్రై మిక్సీకి వేసుకున్నాను. ఇట్లా పొడి అయిన తర్వాత సాల్ట్ వేసుకుంటున్నాను. కూరకు సరిపడా సాల్టు ప్లస్ వెల్లుల్లి. దీ కూరలోకి వెల్లుల్లి చాలా ఎక్కువ కావాలండి. ఆ టేస్ట్ని మనకి ఎన్హాన్స్ చేస్తుంది అనమాట. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇలా రెండు కలి మొత్తం కలిపి నేను మళ్ళీ బ్లెండ్ చేసుకొని మళ్ళీ పొడి రెడీ చేసుకుంటాను. కచ్చా పచ్చాగా చేయాలండి, సెమీగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని మన పొనగంట ఆకులో కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు లాస్ట్ మసాలా పౌడర్ అండి ఇది. ఈ మసాలా పౌడర్ ఈ పొనగంట ఆకుకి మనం కలిపి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ ఈ ponnaganti kura. మనకి కానీ దొరికితే మటుకు ఎవ్వరూ కూడా వదిలిపెట్టకండి. ఎంత బెనిఫిట్ అంటే హెల్త్కి అంత బెనిఫిట్. చూడండి, కూర చూడ్డానికి ఎంత బాగుందో. అన్నంలో కలుపుకొని తింటే సూపర్ అంటే సూపర్ అండి.